ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ససంకచక్రం సక్రీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం సరసా చతుర్భుజం. ప్రియ భగవద్బంధువులకు నమస్కారం. ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని ముప్పై ముప్పై ఒకటి అనుసంధానం చేసుకోబోతున్నాం. ఓజస్తేజోధితర ప్రకాశాత్మా ప్రతాపనః వృద్ధ స్పష్టాక్షరో మంత్ర చంద్ర భాస్కరద్యుతి. ఓజస్తేజోద్యుతిధరః ప్రకాశాత్మా ప్రతాపనః వృద్ధ స్పష్టాక్షరో మంత్ర చంద్రాంశ భాస్కరద్యుతి. ప్రపంచంలో ప్రకాశించే జ్యోతి అయితే పరమాత్మలో వెలిగే పరంజ్యోతి. అది వెలుగులకు వెలుగు. ఆ వెలుగు నుండి ఓజస్సు, తేజస్సు, జ్యోతి ఆవిర్భవిస్తాయి. శరీరానికి శోభ చేకూర్చే ఓజస్సు, మనస్సుకు మెరుగుపెట్టే అంతఃతేజస్సు, ఆత్మకు ఆలోకం ప్రసాదించే, ఆత్మను దర్శించే అవకాశం కల్పించే జ్యోతి, ఈ మూడింటికి మూలం పరంజ్యోతి. ఈ జ్యోతి ప్రపంచానికి వెలుగునే కాక వెచ్చదనం కూడా ఇస్తుంది. ప్రకాశం, ప్రతాపం రెండూ ప్రపంచానికి అవసరమే. ఈ రెండింటినీ పరబ్రహ్మంలో పరంజ్యోతి ప్రసాదిస్తుంది. ఇలా ప్రపంచంలో ప్రతి ప్రాణికి ప్రతి క్షణం పంచిపెట్టిన పరంజ్యోతిని ప్రకాశం మందగించదు, ప్రతాపం క్షీణించదు, పైపెచ్చు ఇచ్చిన కొద్దీ ఇస్తుంది. కాబట్టి దానికి వృద్ధే కాని క్షయం లేదు. ఈ అక్షయ కోసం గాలి సోకి లౌకికమైన వాక్కు అలౌకికమైన అక్షరం అవుతుంది. అక్షరంగా మారిన వాక్కు హృదయాన్ని స్పర్శిస్తుంది. హృదయస్పర్శతో పెంపొందిన అక్షరమే మంత్రం అవుతుంది. ఆ మంత్రమే పరంజ్యోతిని సాధించి పెడుతుంది. చంద్రునిలో చల్లదనం, సూర్యునిలో వెచ్చదనం ప్రకాశ ప్రతాపాలకు ప్రతీక. ఈ రెండింటికి మూలమైన పరంజ్యోతి అనుగ్రహం కావాలంటే స్పష్టమైన అక్షరాన్ని ఆరాధించి ఆ బలం తనలో ఉన్న ఓజస్సును, తేజస్సును, దీప్తిని సాక్షాత్కరించుకుని నిత్య సత్య సందీప్తుడు అయిన నిర్మల కాంతియుని సేవించాలి. చంద్రునిలో, సూర్యులో, అగ్నిలో ఉన్న వెన్నెల, వెలుతురు, వెచ్చదనం సర్వేశ్వరుని నయనాల్లో ప్రతిఫలించే ఉంటాయి. ఆ జ్యోతిని దర్శించేందుకు అక్షరమే ఆధారం. ముప్పై ఒకటిన అమృతాంశుద్భవో భాను శశిబిందు సురేశ్వర ఔషధం జగతస్సేతు సత్యధర్మ పరాక్రమ. ఔషధం అమృతాంశుద్భవో భాను సోద్భవో భాను శశిబిందు సురేశ్వర ఔషధం జగతస్సేతు సత్యధర్మ పరాక్రమ. ఒకటనం క్షీరసాగర మదనములో ఉదయించిన అమృతాన్ని తన కిరణాల్లో పొందుపరుచుకున్న చంద్రుడు కూడా ఆ క్షీరసాగరం నుండే ఉదయించాడు. అమృతానికి అమృత కిరణుడైన చంద్రునికి జన్మదాత అయిన జగజ్జనకుడు చంద్రుని ద్వారా అమృతాన్ని పంచిపెడతాడు. సూర్యుని ద్వారా కాంతిని ప్రసరింపజేస్తాడు. ఒకే కాంతిపుంజం వెలువడిన వెన్నెల వేడి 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 వేరు వేరు గుణాలు వెల్లడించినట్లే ఒకే తత్వం నానా రూపాలు నానా గుణాలతో భాసిస్తుంది.
పండు వెన్నెలతో ప్రపంచాన్ని మురిపించే జాబిల్లో కుందేటిని కూర్చున్నవాడు కూడా ప్రకాశమయుడైన పరమాత్మే. దేవతలు వారి వారి విధులు నెరవేర్చేట్టు చూసి నియంత చూసే నియంత భగవంతుడు. అగ్ని, వాయువు, ఇంద్రుడు అందరూ అతనికి భయపడి తమ తమ విధులను సక్రమంగా నిర్వహిస్తూ ఉంటారు. అప్పుడు అప్పుడు పేగు మందగించి అజీర్ణం చేసిన, ఆరోగ్యం చెడిన ఔషధం ఇచ్చేవాడు కూడా పరమాత్మ. ఇహలోకంలో ఐశ్వర్యం, పరలోకంలో ఆనందం లభించేట్టు ఈ రెండు లోకాలకు వంతెన కట్టి రాకపోకల సౌకర్యం కల్పిస్తాడట విశ్వకర్మ. ఈ సేతు బంధనం, ఔషధము, నిబంధనము ఇవన్నీ దేనికోసం? సత్యం, ధర్మం కొనసాగేందుకు. ఈ రెండింటిని నిలబెట్టేందుకు సర్వేశ్వరుడు నిరంతరం కృషి చేస్తాడు. సత్యధర్మాలు ఆయనకు రెండు పాదాలు. ఈ పాదాలతోనే భగవంతుడు ముందంజ వేస్తాడు. నడిచేటప్పుడు ఒక కాలు పైన, ఒక కాలు కిందకు ఉంటుంది. అన్యోన్య సహకారం రెండు కాళ్ళు ముందుకు నడుస్తుంది. అలాగే సత్యధర్మ సమన్వయంతో పరమాత్మ పరాక్రమం పురోగమిస్తుంది. స్వస్తి, జై శ్రీరామ్.